Hello everyone, welcome to T P Studies. మరి మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి త్వరలోనే పదివేల పైచిలుకు ఉద్యోగాలకు ప్రక్రియ స్టార్ట్ చేస్తామని హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. మరి మనకు ఆరు ఆల్రెడీ ఆరు వేల వంద పోస్టులతో three years back notification release కావడం జరిగింది. ఆ తర్వాత చాలా డిలే అవుతూ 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 మరి ఇటీవల కాలంలో మనకు ఈవెంట్స్ కూడా అయిపోయింది. ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మనకు ఏప్రిల్ మొదటి వారంలో మెయిన్స్ ఎగ్జామ్ పెడదాము అని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్ కూడా వస్తూ ఉంది. ఇంతవరకు మెయిన్స్ మీద అయితే ఎగ్జామ్ డేట్స్ అయితే మాత్రం ఇంకా రాలేదు. ఈ తరుణంలో ఇక ఆరు వేల వంద పోస్టులకు అతి త్వరలోనే ఎగ్జామ్ పెడదాం, తర్వాత కొత్త పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో దాని మీద మనం ఇక్కడ చర్చించబోతున్నాం అనమాట. మరి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది, మెయిన్ ఎగ్జామ్కి సంబంధించి న్యూ నోటిఫికేషన్ మరియు ఎప్పుడు ఇదే సంవత్సరం వస్తుందా, నెక్స్ట్ ఇయర్ వస్తుందా, ఎటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఇప్పుడు మనం ఏం చేయాలి, మన ముందున్న ఆప్షన్స్ ఏంటివి, ఇవన్నీ కూడా ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. చూస్తే ఇక్కడ ఆరు వేల వంద పోస్ట్ సంబంధించి మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉండబోతా ఉందంటే, మరి మనకి ఏం చెప్పారు వాళ్ళు, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మేము ఎగ్జామ్ పెట్టబోతున్నాం అని చెప్పడం జరిగింది మెయిన్స్ ఎగ్జామినేషన్. కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ వచ్చేసినాం, ఈరోజు మార్చి ట్వంటీ ఫస్ట్, ఇంకా కేవలం టెన్ డేస్ ఉంటే ఇది అయిపోద్ది. మరి ఖచ్చితంగా అయితే మాత్రం మనకు ఏప్రిల్లో ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉండే ప్రసక్తే లేదు. ఇది మాత్రం నోట్ చేసుకోండి. చాలామంది మిత్రులందరూ కూడా ఫోన్ చేసి సార్ ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అంటున్నారు. కానీ మిత్రం ఎవరైనా గుర్తుపెట్టుకుని ఎవ్వరు కూడా ప్రస్తుత పరిస్థితులలో కూడా ఎగ్జామ్ పలానప్పుడు ఉంటుందని ఎవరు చెప్పలేకపోతున్నారు, ఎవరు అంచనా కూడా కరెక్ట్ కాలేకపోతూ ఉంది. ఈవెన్ ప్రభుత్వ పెద్దలు కూడా సరిగ్గా చెప్పలేకపోతున్నారు అనమాట. దీని స్వయాన హోమ్ మినిస్టర్ అయినటువంటి మన అనితా గారు కూడా చెప్పలేకపోతున్నారు, ఎప్పుడు పెడతా పెడతా ఉంటున్నారు తప్ప ఎప్పుడు అనేది కూడా చెప్పలేకపోతున్నారు. సో అది ప్రస్తుతం మన యొక్క పరిస్థితి అనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే మీరు నిరుత్సాహపడుకోకుండా, ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో మీరు నిరుత్సాహపడుకోకుండా అనవసరంగా అట్లా ఇట్లా ఏంటంటే అది ఏదో ఊహించుకోకుండా మీ పని మీరు చేస్తూ పోండి. ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా కూడా సిద్ధమైనట్లే మీరు వెళ్తూ ఉండండి. ఆ తర్వాత ఎవరైతే క్వాలిఫై కాలేదో నెక్స్ట్ ఫర్దర్గా రెడీ అవుతున్నారో వాళ్ళకు కూడా ఏందుందని ఒకసారి చూద్దాం. సో కాబట్టి మే ఏప్రిల్ అయితే ఎగ్జామినేషన్ ఉండే ప్రసక్తే లేదు, నో వే అట్ ఆల్. ఎందుకంటే అనౌన్స్మెంట్ అప్పుడు ఖచ్చితంగా మనకు మినిమం అంటే వన్ మంత్ ఫార్టీ డేస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అట్లా ఎత్తుకున్నా కూడా మనకి ఇది టెన్ డేస్ ఉంటే అయిపోయా. మరి వన్ మంత్ ఎత్తుకున్నా కూడా ఏప్రిల్ అయితే ఎగ్జాము ఉండదు. కోర్టు కేసు ఇంకా కొంచెం పెండింగ్లోనే ఉంది, దాన్ని కూడా క్లియర్ చేయలేకపోతున్నారు. సో గవర్నమెంట్ ఫా ముందుగా అయితేనేమి ఇప్పుడు ఫామ్ అయిన తర్వాత అయితేనేమి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే మీరు త్వరగానే క్లియర్ చేసి మీకు ఎగ్జామ్ పెడతాము, అన్ని అడ్డంకులు అధిగమిస్తామని చెప్పడం జరిగింది. ఇటువంటి ఇంతవరకు అయితే మాత్రం ఎటువంటి అడ్డంకులు అయితే ఇంకా అధిగమించకుండా తెలుస్తూ ఉందన్నమాట. సో కాబట్టి మనకు ఏప్రిల్ లేదు, మే ఎగ్జామ్ అని మీరు ఫిక్స్ అయిపోండి. మరి మేలు కూడా ఉంటుందా ఉండదా అంటే మీరు ఎగ్జామ్ మేలు అని మీరు ఫిక్స్ అయిపోండి అంతే. ఇప్పటికే నాకు తెలిసి ఇప్పుడే గత మూడేళ్ళ నుంచి చదువుతూ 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 ఇప్పటికే మీకు కూడా చిరాకు ఎత్తిపోయింటుంది, నో డౌట్ అట్ ఆల్. అయినా కూడా మీరు రివిజన్లో ఫుల్గా ఉండండి. మరి కొత్తది ఎప్పుడు ఉండబోతా ఉంది అంటే మాత్రం నాకు అంటే గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా, మన కోచింగ్ ఇస్తూ ఉన్నా, వీటికి మీద సంబంధించిన కానిస్టేబుల్ ఎస్ఐ కానీ, సో వీటిని పరిశీలిస్తూ ఉన్నాం. సో చూస్తే మాత్రం జనరల్గా మనకి ఎప్పుడు వస్తుందంటే నోటిఫికేషన్స్ అన్నీ కూడా నవంబర్ డిసెంబర్లో వస్తూ ఉన్నాయి. గతంలో చాలా నోటిఫికేషన్స్ అన్నీ కూడా కానిస్టేబుల్స్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తున్నాయి మనకంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా నవంబర్ డిసెంబర్లో రాబోతున్నాయి, వస్తున్నాయి ఇంతకుముందు. సో ఈసారి కూడా అదేవిధంగానే ఇయర్ ఎండింగ్లో వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఇంకో డౌట్ అరైజ్ అవుతుంది, ఏమంటే మరి వీళ్ళకి మెయిన్స్ ఎగ్జామ్ అయిపోవాలా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి మెయిన్ ఎగ్జామ్ అయిపోవాలా? సో మెయిన్ ఎగ్జామ్ అయిన తర్వాత వీళ్ళందరూ ట్రైనింగ్కి వెళ్ళాలా, ట్రైనింగ్ మళ్ళీ కంప్లీట్ చేసుకుని బయటికి రావాలా, ఆ తర్వాతనే గతంలో నోటిఫికేషన్ రావడం జరిగింది. అంటే ట్రైనింగ్ అయిపోయి ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చిన తర్వాతనే గతంలో నోటిఫికేషన్స్ కొత్త రావడం జరిగింది. ఎప్పుడు కూడా ట్రైనింగ్లో ఉంటూనే నోటిఫికేషన్ సందర్భాలు అయితే లేవు. కాబట్టి ఆ విధంగా అనుకుంటే ఈ యొక్క సంవత్సరంలో కొత్త నోటిఫికేషన్ అనేది ఆ విధంగా ఆ లెక్కలు ఎత్తుకుంటే కొత్త నోటిఫికేషన్ అనేది ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం చూడకపోవచ్చేమో. కాకపోతే ఇప్పటికే బాగా లేట్ అయింది కాబట్టి, ఇప్పటికే మూడేళ్ళు దాటిపోయింది కాబట్టి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటికే వేకెన్సీ చాలా దండిగా ఉన్నాయి, చాలా ఉన్నటువంటి సిబ్బంది చాలా ప్రెజర్గా ఫీల్ అవుతున్నారు, వర్క్లోడ్ ఎక్కువైపోయి ఉన్నది. అట్లా ఎత్తుకుంటే మరి ఆ యొక్క వర్క్ ఫోర్స్ని తగ్గించుకోవాలా అంటే వర్క్ ప్రెజర్ తగ్గించుకోవాలనుకుంటే గవర్నమెంట్ కూడా వేరే ఆ మార్గం లేదు. అది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఏం చెప్తుందంటే మీరు ఏమైతే వేకెన్సీ ఉన్నాయో పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మీరు తొందరగా ఫిలప్ చేసుకోండి అని వాళ్ళు కూడా కొంచెం స్టేట్ గవర్నమెంట్ మీద కొంచెం ప్రెజర్ చేస్తున్నారు. ఆ తరుణంలో ఒకవేళ గవర్నమెంట్ ఇవ్వాలి అని ఒకవేళ గవర్నమెంట్ ప్రెజర్ పడితే స్టూడెంట్స్ని కూడా రిక్వెస్ట్ వెళితే చాలామంది వరకు మేబీ నవంబర్లో కొత్త నోటిఫికేషన్ ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం రిక్వెస్ట్ చేసుకోవాలి. సో మేము చాలా వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇప్పటికే ఏది చాలా దండిగా వెళ్ళిపోయి ఉండాది. చాలామంది ఇప్పటికే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళకి ఏజ్ కూడా అయిపోతూ ఉంది. కొందరైతే అదే పనిగా మాకు ఓన్లీ ఏపీ పోలీసే కావాలి, ఏపీ రాష్ట్రంలో కానిస్టేబుల్ కానీ ఎస్ఐ జాబ్ అనేవారు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి చాలామందికి ఏజ్ కూడా అయిపోతూ ఉందన్నమాట, అయిపోయింది కదా. సో కాబట్టి ఇది మిత్రం మనకు ఉన్నటువంటిది. అయితే గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే మన హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారంటే మొత్తం nineteen thousand nine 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 vacancy ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము త్వరలో ఫిలప్ చేయబోతున్నాం అనేసి చాలా సందర్భాల్లో చాలా మీటింగ్స్లో చెప్పడం జరిగింది మేడం గారు. కానీ దాదాపు ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఫామ్ అయిపోయి వన్ ఇయర్ దగ్గరకు వస్తూ ఉన్నాం. కానీ ఇక్కడైతే చెప్పారు కానీ స్టెప్ అయితే పడలేదు. బట్ ఇప్పుడు ఈ యొక్క సమావేశాలలో శాసనసభ సమావేశాలు ఏం చెప్పినారంటే మేడం గారు, మొత్తం పదహారు వేల చిల్లర ఉన్నాయి, అందులో ఆరు వేల వంద పోస్టులు పోతే, అంటే గతంలో వచ్చాయి కదా ఆరు వేల వంద పోతే, ఇప్పుడు మన దగ్గర ఉన్న వేకెన్సీ సంఖ్య ఎంత అంటే పదివేల ఏడు వందల అరవై ఉన్నాయి. ఇది మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము, ఈ యొక్క ఎగ్జామ్ కంప్లీట్ చేసిన తర్వాత దీనికి ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పారు. కానీ ఎప్పుడని చెప్పలే. సో ఇది కూడా మనకు కొంచెం అంటే ఇదే మనకి ఇబ్బంది, పలానప్పుడు పెడతాము అంటే చాలామంది కూడా యువత కూడా కొంచెం భరోసా వస్తుంది, నమ్మకం వస్తుంది గవర్నమెంట్ మీద. సో ఇది మరి అయితే ఎస్ఐ నోటిఫికేషన్ అయిపో రావచ్చు కదా అంటే గతంలో అయితే ఎప్పుడు కూడా రెండు కలిసి వచ్చేటివి, ఎస్ఐ కానిస్టేబుల్ రెండు కూడా కలిసి వస్తున్నాయి అనమాట, దగ్గర దగ్గరనే వస్తున్నాయి అనమాట. కానీ ఈసారి అయితే మాత్రం రెండు వేల ఆరు వేల వంద పోస్టులతో పాటుగా ఎస్ఐ మీద వచ్చిందా. ఇక ఎస్ఐది ఇరవై కాలంలో వాళ్ళకు కోర్స్ కంప్లీట్ అయిపోయింది, ట్రైనింగ్ అయిపోయింది, వాళ్ళకి పాస్వర్డ్ కూడా బయటకు అయిపోయింది. మరి ఇదైతే ఇయర్ అంటే క్లియర్, అంటే అక్కడ ఎస్ఐ ఒక రిక్రూట్మెంట్ చేసినా కూడా ఇంకా గ్రౌండ్ ఫ్రీగానే ఉంటుంది కాబట్టి ఇదైతే ఇబ్బంది ఉండదు. ఎస్ఐకి అయితే మాత్రం నోటీస్ ఇవ్వచ్చు, ఇవ్వాలనుకుంటే ఇప్పుడు కూడా ఇవ్వచ్చు, ఇంకా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అన్ని వేకెన్సీ ఇవ్వచ్చు. కానీ గతంలో మాదిరి రెండు ఒకేసారి ఇవ్వాలనుకుంటే మాత్రం ఎస్ఐ కూడా లేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కోర్టు కేసు క్లియర్ అయిపోవాలా, మెయిన్స్ ఎగ్జామ్ అయిపోవాలా, వీళ్ళు మళ్ళీ ట్రైనింగ్ చేసుకోవాలా, ఈ ట్రైనింగ్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాతనే కొత్త రావాలని అనుకుంటే మాత్రం ఇది కూడా లేట్ అవుతుంది. మరి అది అయితే ఇది ఇదే అనుకుంటే మాత్రం ఇది మేబీ మనకు నవంబర్ డిసెంబర్లో అయితే మాత్రం ఎస్ఐకి మంచి అవకాశం అయితే ఉంది. కానీ ఉంది అనేసి మీరు నెగ్లెక్ట్ చేయమాకండి. ఎందుకంటే ఎగ్జామినేషన్స్ మన ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్ ఆషామాషిగా లేవు, చాలా చాలా హార్డ్గా ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి మీకు ప్రణాళిక సిద్ధం చేసుకోవచ్చు అనమాట. మరి నెక్స్ట్ మనం ఏం చేయాలంటే, నాకు తెలిసి చాలామంది మిత్రులందరూ కూడా ఎస్ఐ కానిస్టేబుల్ ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో ఒక దాదాపు seventy to eighty percent members అందరూ కూడా రైల్వే కూడా ప్రిపేర్ అవుతున్నట్టుగా నా అంచనా. మరి మీరు అది ఎప్పుడు వస్తుంది ఏమి అని కాలయాపన చేయకోకుండా మనం ఏం చేయాలి ప్రస్తుతం అంటే, rrb ఎన్టీపీసీ గారితో అప్లై చేసినారో వాళ్ళు దానికి హ్యాపీగా ప్రిపరేషన్ కొనసాగించండి. ఎస్ఐ కానిస్టేబుల్తో పోల్చుకుంటే ఎన్టీపీసీ ఎగ్జామ్ ఈజీ అని నేను భావిస్తున్నా. అదే మాదిరిగా గ్రూప్ డి ఎగ్జామినేషన్ కూడా చాలామంది అప్లై చేసినారు. ఇక్కడ english కూడా లేదు కాబట్టి ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ యొక్క రైల్వేని ఈజీగా చేయొచ్చు. సార్ నా యొక్క గోలే ఏపీ కానిస్టేబుల్ ఏపీ ఎస్ఐ అనుకున్న వాళ్ళు ఫస్ట్ మనకు గోల్ అదైనప్పటికీ ఫస్ట్ రైల్వే జాబ్ కొట్టుకుంటాం, అప్పుడు మనకి ఒక భరోసా వస్తుంది అనమాట, ఒక నమ్మకం వస్తుంది. సో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనకు వస్తుంది. అది ఉందనుకోండి తర్వాత మళ్ళీ మీ యొక్క గోల్ ఎస్ఐ పెట్టుకోండి, కొట్టుకోవచ్చు. కానీ ఈ యొక్క ఉన్న అవకాశాన్ని మాత్రం మీరు దారిపెట్టుకోకుండా సిన్సియర్గా మీరు కాలయాపన చేయకోకుండా ఇంకా వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు, మనం వాళ్ళు ఇవ్వకూడదు అనుకుంటే గవర్నమెంట్ మీరు ఎంత మనం ఎంత అరిచినా కూడా వాళ్ళైతే ఇవ్వరు.
ఒకవేళ మనం వద్దనుకున్నా కూడా గవర్నమెంట్ ఇవ్వాలనుకుంటే ఇచ్చి పడేస్తుంది. అది పెద్ద కష్టం కాదు గవర్నమెంట్కి. అంటే మొత్తం గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది ఏదన్నా కానీ, వాళ్ళు ఇవ్వాలన్నా ఇవ్వకూడదా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవాలన్నా, కోర్టు కేసులు పోకుండా ఉండాలన్నా, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. ఓకేనా? మరి అదే మాదిరిగా ఎవరైతే ఏజ్ ఉందో నాకు తెలిసి almost all S I and constable prepare అభ్యర్థులు అందరికీ కూడా ssc కూడా ఛాన్స్ ఉంటుంది. మరి ఈ యొక్క sscలో మనకి ఏముందంటే సీజీఎల్ ఎగ్జామ్ పడబోతా ఉంది ఏప్రిల్లో, సిహెచ్ఎస్ఎల్ మేలో రాబోతా ఉంది, ఎంటీఎస్ కూడా జూన్ రాబోతా ఉంది, అట్లా జీడీ ఉంది, జేఈ ఉంది, దాంతోపాటుగా సిపిఓ కూడా ఉంది, సెంట్రల్ ఆర్గనైజేషన్స్. ఇక్కడ కూడా మనకి ఎస్ఐ జాబ్స్ ఉన్నాయి. సో దీనికి కూడా సిలబస్ సేమ్గానే ఉంటుంది. కాబట్టి ఇది మీరు ప్రిపరేషన్ కొనసాగించుకోవచ్చు. అంటే నేను చెప్పడం ఏమంటే అదే వస్తుంది అదే అనుకోకుండా మనకి ఎప్పుడు కూడా ప్లాన్ ఏ ఉండాలి, ప్లాన్ బి ఉండాలి. సో ప్లాన్ ఏ అయితే మీరు మీ గోల్ ఏమైతే అదే పెట్టుకోండి, ఇవన్నీ రాస్తూ ఉండండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, వచ్చిందే వెళ్ళిపోతుంది, లేకుంటే మనం దానికి వెళ్ళిపోతాం. అంటే మీరు ఎవరైతే నాకు తెలిసి ఖచ్చితంగా మీరు ఎన్టీపీసీ గ్రూప్ డి అప్లై చేసి ఉన్నారు. ఒకవేళ మీరు అప్లై చేయలేదు సార్, నేను దీనికి వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేయకండి. ఏప్రిల్లో మనకు ssc సీజీఎల్ నుంచి దాదాపుగా పంతొమ్మిది వేల పోస్టులు రాబోతున్నాయి, పంతొమ్మిది వేల పోస్టులు రాబోతున్నాయి. సిహెచ్ఎస్ఎల్ రాబోతూ ఉంది, ఎంటీఎస్ రాబోతూ ఉంది, జీడీ రాబోతూ ఉంది, జేఈ రాబోతూ ఉంది, ఫేస్ ఎగ్జామ్స్ రాబోతూ ఉన్నాయి, స్టెనో ఉంది. ఇన్ని రకాల ఎగ్జామ్స్ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అంటే మీరు మనం దీన్ని బాగా ప్రిపరేషన్ కొనసాగిస్తే, ఎందుకంటే ssc సీజీఎల్లో కూడా మనకు ప్యూర్ మ్యాథ్స్ ఉంది, ఇక్కడ రైల్వేలో ప్యూర్ మ్యాథ్స్ ఉంది, కా మనకు ఎస్ఐలో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. సో కాబట్టి మరి దాంతోపాటుగా మనకు ఏపీ హైకోర్టు నుంచి కూడా దాదాపుగా రెండు వేల పైసలు ఉద్యోగాలు రాబోతున్నాయి. సో రెండు వేల నుంచి మూడు వేల వరకు అయితే ఖచ్చితంగా ఏపీ హైకోర్టు నుంచి రాబోతున్నాయి. ఇక్కడ కూడా మనకు ఉండేది రెండు రెండు టాపిక్స్, ఒకటి english, ఇంకోటి జీకే అనమాట. ఈ రెండు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా ఏపీ హైకోర్టు నుంచి డిస్టిక్ కూడా రాబోతున్నాయి. మనం ఇది కూడా ప్రిపరేషన్ కొనసాగించుకోవచ్చు. అంటే కొంత నేను గమనించాను అనమాట, కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ DSC ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏంటంటే నాకు DSCనే కావాలని ఏది ప్రిపేర్ కాను, నాకు కొన్ని కానిస్టేబుల్ అనుకుంటుంటారు. అది ఎప్పుడు పెట్టుకోదు మిత్రమా. సో మనకి ఎప్పుడైనా సరే మనకు ప్లాన్ ఏ ఉండాలి, ప్లాన్ బి ఉండాలి. ప్లాన్ ఏ వర్కౌట్ కాకపోతే ప్లాన్ బి టిమ్ జంప్ అయిపోవాలి. సో ప్లాన్ బి కంటే ప్లాన్ ఏకి వెళ్ళిపోతుంది. ఇది మనకి ప్రాసెస్ మనకి ఎప్పుడు ఉండాలన్నమాట. సో అదేవిధంగా మన ఏపీ సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో గవర్నమెంట్ కొత్తగా అంటే పాత గవర్నమెంట్లోనే అంత క్లియర్ అయిపోయింది, ఆర్థిక శాఖ ఆమోదం పొందింది, నోటిఫికేషన్ సిద్ధంగా ఉంది. మరి ఎలక్షన్ కూడా వల్ల ఆగిపోయింది యాక్చువల్గా. తర్వాత గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మళ్ళీ హల్చల్ చేసింది, క్యాలెండర్ అనేసి దాంట్లో పోస్ట్ అని చెప్పడం జరిగింది. కానీ దాదాపు వన్ ఇయర్ అవుతున్నా కూడా దీని మీద కూడా ఎటువంటి స్పందన లేదు. ఎందుకంటే మన డిప్యూటీ సీఎం గారు కూడా దీని మీద ఈ యొక్క ఫారెస్ట్ మీద ఆయనకు జాబ్ కూడా చేస్తున్నారు కాబట్టి చూస్తున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా ఫారెస్ట్లో కూడా మనకు పోస్ట్ అయితే ఉన్నాయి, చాలా భారీగానే ఉన్నాయి. యాక్చువల్ రెండు వేల వరకు ఉన్నాయి, కానీ ఇలా చెప్పిందంటే ఆరు ఏడు వందల వరకు వస్తాయని చెప్పడం జరిగింది. అట్లీస్ట్ అవి ఇచ్చినా కూడా మనకి హ్యాపీగానే ఉంటుంది. ఇది మిత్రమా. సో కాబట్టి దయచేసి ఇక రైల్వే వాళ్ళు అంటే ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సపరేట్గా మళ్ళీ కోచింగ్ అవసరం ఉండదు. సేమ్ సిలబస్ ఏమైతే అక్కడ మీరు చదివారు అదే సిలబస్ ఉంటుంది కాబట్టి మీరు వరి కావద్దు. ఏపీ హైకోర్టులో కూడా మీరు చదివిందే ఉంది, స్టాటిక్ జీకే నలభై మార్కులు ఉంది, జీకే సారీ స్టాటిక్ జీకే నలభై మార్కులు, english ఫార్టీ మార్క్స్ ఉంటుంది. సో దాని కొంచెం ఫోకస్ చేసుకోండి. సో ఒకవేళ మీకు స్పెషల్గా ఏమైనా హై ఏపీ హైకోర్టు సంబంధించిన టెస్ట్ సిరీస్ కానీ లేకుంటే ఎస్ఐ సంబంధించిన టెస్ట్ సిరీస్ కానీ కావాలంటే మిత్రం మీరు కింద డిస్క్రిప్షన్ uttamsir మీకు యాప్ ఉందన్నమాట. సో యాప్ నుంచి మీరు మీకు కావాలంటే టెస్ట్ సిరీస్ వరకు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వద్దని కూడా అవసరం లేదు అసలు, ఎందుకంటే మీ దగ్గర దండిగా మెటీరియల్ మీకు ఉంటుంది, నో డౌట్ నాకు తెలిసి. గత మూడేళ్ళు చదువుతూ ఉన్నారు, ఫాస్ట్గా చదువుతున్నారు. ఒక మీకు అవసరమైతేనే మన కోర్స్ చూడండి. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ యొక్క కోర్స్ పరంగా కానీ మీకైనా డౌట్స్ పరంగా కానీ మన యొక్క number eight six double eight zero eight zero eight zero టూకు మీరు మనకు మెసేజ్ చేయండి, లేదా కింద కామెంట్స్ కూడా తెలియపరచండి. మరి మొత్తానికైతే మాత్రం కొంచెం లేట్ అయినా ఇనిషియల్ మన నిరుత్సాహం అయితే ఉండొచ్చు డెఫినెట్గా, ఎందుకంటే ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది, నిరుత్సాహం అయితే ఉంది, ఖచ్చితంగా అందరికీ నిరుత్సాహం అయితే ఉంది. కానీ ఆ విధంగా నిరుత్సాహపడుతూనే ఉంటే మనం నెక్స్ట్ మన యొక్క గోల్ను, మనైతే మనైతే ప్లానింగ్, మనకి గోల్ ఏమైతే ఉందో అది మనకు దెబ్బ పడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం వెళ్ళాల్సింది పాజిటివ్గానే. తెలిసో తెలియక ఇక ఫీల్డ్ ఎంటర్ అయినాం కాబట్టి తప్పదు. ఈ ఫీల్డ్ నిలబడాలంటే అనుక్షణం మనం పరిగెడుతూ ఉంటేనే మనకు జాబ్ వస్తుంది, లేకుంటే కష్టతరం అవుతుంది అనమాట. ఓకేనా? సో ఏదేమైనా సరే మీకు అవకాశం ఉన్న వాళ్ళు ఫుల్ టైం కేటాయించండి. అవకాశం లేని వాళ్ళు ఇంట్లో ఆర్థిక ఏమైనా ఇబ్బందిగా ఉండే వాళ్ళు అయితే మాత్రం half day part time job చేసుకుంటూ హాఫ్ డే మనం చదువుకోండి. ఎందుకంటే పేరెంట్స్ కూడా మనం బర్డన్ కాకూడదు. సో అది కష్టం అనుకోవచ్చు. నేను కూడా మీలాగా ఉన్నప్పుడు నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కావడం జరిగింది. నేను కూడా త్రీ జాబ్స్ కొట్టడం జరిగింది. అది పెద్ద కష్టం కాదు, ఒక పెద్ద అడ్డంకి కాదు. అంటే పేరెంట్స్కు బర్డన్ కాకోకుండా ప్లస్ మనం కూడా చిన్న జాబ్ చేస్తున్నామంటే ఒక హాఫ్ డే కేటాయించుకోండి, మన మీద మనకు నమ్మకం వస్తుంది, నేను కూడా బతకగలనేసి. ఆ నమ్మకం అనేది మనం ఎంతవరకు తీసుకెళ్తాం మిత్రమా. సో ఇది పాటించండి. సో కాబట్టి మీరైతే మాత్రం మీకు మాకన్నా మీకు బాగా తెలుసు what is good, what is bad, ఎటువంటి నిర్ణయం తీసుకుని మీకు తెలుసు. సో దాన్ని మీరు ఫాలో అయిపోండి. అయితే ఆ ఫాలో అయ్యే ముందుగా ఒక మీరు ఒక్కసారి కామ్గా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాను. Thank you.